ఒకవైపు నుంచి రండి, ఏదో
ఇప్పుడు ఫోటో కూడా ఫ్లాష్ వచ్చింది.
నువ్వు కూడా నిలబడు సైడ్.
ఇటు చూడుమా.
కె పవన్ కళ్యాణ్,
అరే అక్కడ షాళ్ళు ఉన్నాయి,
చేతన్, చేతన్.
అక్కడ షాళ్ళు ఉన్నాయి.
కమలాకర్
పట్టుకోరా, పట్టుకోవాలమంటావు ఏంది?
పట్టుకో పట్టుకో పట్టుకో. మిగతా వాళ్ళు రండి సార్.
సర్టిఫికేట్ పట్టుకో.
శ్రీశాంత్ ఫోటో తీసు.
నిలబడండి, రండి.
వస్తుంది.
8 మంది వచ్చారు. ఓకే, ఇంకెవరినైనా ఇంకా
ఇందా కప్పించుకున్నా.
ఫాస్ట్ ఫాస్ట్గా లాగేస్తాను.
ఇంకెవర్రా తలకాయలు? అదా
పైకి పెట్టి సర్టిఫికేట్, నువ్వు గెలిచిన సర్టిఫికేట్ కదా. మీరు పెట్టి నిలబడండి ఫ్రేమ్లో మిస్ అవుతుంది.
వాళ్ళు పిల్లండి పెట్టుకోమన్నారు.
ఉన్ని ఏమవుద్ది, కష్టపడి తీసుకోపోయి.
నేను తీస్తాను.
జాన్ ఉంది నెక్స్ట్.
జిల్లా సెక్రటరీ
జనవరి 3, 4, 5 తారీఖుల్లో 50 అంతర్జిల్లాల కబడ్డీ పోటీలు కర్నూలులో జరిగినటువంటి టోర్నమెంట్కి 24వ తారీఖు సెలక్షన్స్ కోవూరులో జరిగినాయి. జిల్లా సెలక్షన్స్ ఇక్కడ నుండి 4 రోజుల పాటు శిక్షణా శిబిరం జరిగింది. ఈ శిక్షణా శిబిరం 2వ తారీఖు అయిపోయిన వెంటనే 2వ తారీఖు టీములు తీసుకొని, బాలబాలికల టీములు తీసుకొని కర్నూలుకు బయలుదేరారు. కర్నూలులో 3, 4, 5 తారీఖులో జరిగినటువంటి పోటీలందు రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు, 13 జిల్లాల స్థాయి టోర్నమెంట్లు, బాలబాలికల టోర్నమెంట్లు కర్నూలులో కేఈ గారి ఫామ్ హౌస్ నందు నిర్వహించారు. ఈ పోటీల్లో ప్రథమ బహుమతి వైజాగ్, ద్వితీయ బహుమతి కర్నూలు, తృతీయ బహుమతి నెల్లూరు, నాలుగో బహుమతి చిత్తూరు గెలుచుకున్నారు. అలాగే బాలికల్లో నెల్లూరు జట్టు క్వార్టర్ ఫైనల్స్లో ఓడిపోయారు.
అబ్బాయిలు మూడో బహుమతి పొందినందుకు ఈ చిన్న క్రీడాకారులకి చిన్న అభినందన సభ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలు కబడ్డీ అసోసియేషన్ సభ్యులకు కోచ్ మేనేజర్ వ్యవహరించినటువంటి కొండలరావు, శ్రీనివాసరావు వాళ్ళిద్దరిని ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. పిల్లల్ని కూడా ఈ కొత్తగా ఆడే పిల్లలు ఒకరు ఇద్దరు తప్ప వాళ్ళందరూ న్యూ జనరేషను పిల్లలు చాలా బాగా ఆడారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇటీవలే మన క్రీడాకారులు నెల్లూరు జిల్లా జట్టు కబడ్డీ జట్టు కర్నూలులో జరిగినటువంటి 50వ రాష్ట్ర టోర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా మీడియాకి ఏ జట్టు వెళ్తుందన్నటువంటి వివరాలని కూడా జిల్లా కబడ్డీ అసోసియేషన్ సభ్యులు తెలియజేయడం జరిగింది. అయితే వారు తీసుకున్నటువంటి శిక్షణకి న్యాయం చేకూర్చే విధంగా కొత్తగా టీం సెలెక్ట్ అయినప్పటికీ, తొలిసారి బయట ప్రాంతాల్లో రాష్ట్ర స్థాయి అంతర్జిల్లాల టోర్నమెంట్లు ఆడుతున్నప్పటికీ కూడా వారు ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా చాలా జట్ల పైన విజయం సాధించి సెకండ్ రన్నరప్గా అంటే థర్డ్ ప్రైజ్ని గెలుచుకోవడం చాలా శుభపరిణామం. వారందరికీ కూడా నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరపున, అదేవిధంగా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ తరపున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారి ఇదే యొక్క జోరుని, స్ఫూర్తిని కొనసాగిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా బాలికల జట్టు కూడా క్వార్టర్ ఫైనల్స్ వరకు కూడా చేరుకోవడం జరిగింది. ఇది కర్నూలులో కేఈ ప్రభాకర్ గారు మాజీ మంత్రివర్యులు వారి టోర్నమెంట్కి ఆతిథ్యాన్ని ఇచ్చి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి జట్లన్నిటికీ కూడా అన్ని సదుపాయాలు సమకూర్చి ఈ యొక్క టోర్నమెంట్ని ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇటువంటి టోర్నమెంట్లు మరిన్ని జరగాలని, దాంట్లో నెల్లూరు జట్లు మరింత బలంగా తయారయ్యి వారి క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని క్వార్టర్ ఫైనల్స్ వరకు చేరుకున్నటువంటి బాలికల జట్టుకి, అదేవిధంగా ఈరోజు సెకండ్ రన్నరప్గా నిలిచినటువంటి యువ క్రీడాకారులైనటువంటి ఆ అబ్బాయిల జట్టుకి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో నెల్లూరు జిల్లాలో కూడా ఇటువంటి టోర్నమెంట్లు నిర్వహించేటువంటి ఆలోచన వైపు కూడా కబడ్డీ అసోసియేషన్ అడుగులు వేస్తూ ఉంది. గ్రామాల్లో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని, కబడ్డీ ఆటని మరింతగా యువకులకి దగ్గర చేయడమే లక్ష్యంగా కబడ్డీ అసోసియేషన్ పనిచేస్తుందని చెప్పి ఈ యొక్క నైపుణ్యాన్ని బయటికి తీసేందుకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.